अल्लाह के खलील रब का हुक्म है कि अल्लाह हमें ज़ाया नहीं करेगा। अल्लाह मुसलमानों के साथ है। अल्लाह ईमान अल्लाह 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 या माबूद या मौजूद या मकसूद अल्लाह नबीना मौलाना मोहम्मद बारिक वसल्लम। रब्बना ज़लमना अनफुसना।
పవిత్ర బక్రీద్ పర్వదినాన త్యాగానికి మారుపేరైన బక్రీద్, ఆ యొక్క బక్రీద్ పర్వదినాన ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో చేసే ప్రార్థనలు సర్వమానవాళికి మేలు చేస్తాయని బలంగా నమ్ముతూ ఆ నమ్మే వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. అంతేకాకుండా బక్రీద్ పండుగకి నా జీవితంలో ఒక మరుపురాని మధురమైన జ్ఞాపకం. ఓ రాజకీయ కార్యకర్తగా nellore రూరల్ నియోజకవర్గంలో గడప గడపకి నూట నలభై ఒక్క రోజుల ఇంటింటి యాత్ర బక్రీద్ రోజే ప్రారంభించా. ప్రజల ఆశీస్సులతో దేవుడి దయతో ఒకటికి మూడు సార్లు nellore రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉండే అవకాశం ఆనాడు బక్రీద్ సందర్భంగా ఏదైతే నేను ప్రారంభించిన ఇంటింటి యాత్ర నా జీవితంలో మరుపురాని ఘట్టం. ఈ బక్రీద్ సందర్భంగా ఈనాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారితో కలిసి పవిత్ర బారాషాహీద్ దర్గాలో ఈ యొక్క బక్రీద్ ప్రార్థనలో ముస్లిం మత పెద్దలు యువకులతో కలిసి పాల్గొనడం జరిగింది. అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ చెప్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను.
Okay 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 Nellore జిల్లా ప్రజలందరికీ పవిత్ర బక్రీద్ పండగ శుభాకాంక్షలు. ఈ పండగ త్యాగాలకి ప్రతీక. ఆ అల్లా ఈ రాష్ట్ర ప్రజలకి, మరి ప్రత్యేకంగా nellore జిల్లా ప్రజలకి, ఈ భూమిపైన ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, ఆయుష్ ఆరోగ్యాలతో ఒక శాంతి నెలకొల్పాలని ఈరోజు అల్లా దగ్గర అందరూ చేతులెత్తి ప్రార్థించారు. ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో మత కలహాలు ఉండకూడదు. అందరం వసుదైక కుటుంబం ఇస్లాం చెప్పేది కానీ వసుదైక కుటుంబం, అందరము ఒకే సృష్టికర్త క్రియేట్ చేసిన వాళ్ళం మనం, ఒక కుటుంబం, అందరూ ఒక బ్రదర్లీహుడ్గా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఎన్నో కష్టాలున్నాయి, ఎన్నో సమస్యలున్నాయి. ఈ అన్నిటికీ మనం మతాలు కులాల పైన మాట్లాడుకుంటా పోతే ప్రేమ అనురాగాలు ఉండవు. అన్ని మతాలు కులాలు మనకు ఒకటే చెప్పేది మానవత్వం. ఈరోజు ఈ నవ్య ఆంధ్రప్రదేశ్కి ప్రజలందరూ ఇచ్చిన దీవెనల వల్ల ఒక నూతన ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం ఒక అధికారం కాదు మాకు, ఈ ప్రభుత్వం మాకు ఒక బాధ్యత. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి బిడ్డ కేర్ టేకర్ ఈ ప్రభుత్వం. అన్ని మతాలు కులాలకు అతీతంగా ఈ ప్రభుత్వం నడపబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు, అలాగనే కూటమి ప్రభుత్వం. మరి అందరికీ ఈ ఫస్ట్ పండగ ఇది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ యొక్క మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకున్న దానికి మీ అందరికీ కృతజ్ఞతలుగా తెలియజేస్తాను.
వర్ధన్ రెడ్డి జూనియర్ కాలేజ్ సాధారణ విద్యార్థులు సైతం అసాధారణ ప్రతిభను కనబరుస్తున్న విద్యా సంస్థ. ఐఐటి అయినా నీట్ అయినా వర్ధన్ రెడ్డి కాలేజ్ నంబర్ వన్. ముప్పై సంవత్సరాల అనుభవం గల అధ్యాపకులచే ఉన్నత విద్యా ప్రమాణాలతో నడపబడుచున్న విద్యా సంస్థ. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న విద్యా సంస్థ వర్ధన్ రెడ్డి జూనియర్ కాలేజ్, గోమతి నగర్, nellore.